మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడేందుకు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకుడు రమేష్ గౌడ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా అనంతపురం నగరంలో 22వ తేదీ అనంత వెంకట్రామిరెడ్డి గారి నామినేషన్ ఉంది. అందులో భాగంగా భారీ ఎత్తున ప్రచార కార్యక్రమాలు ఇప్పటికే నిర్వహించారు. ఇంటింటికి ఇప్పటికే 5 సార్లు తిరిగి ఆయన ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రజలు అత్యధికంగా నీరాజనాలు పలుకుతున్న పరిస్థితి. అనంతపురం నగరంలో పరిస్థితి 2024 ఎన్నికల్లో ఏ విధంగా ఉండబోతుంది?
గడిచిన 5 సంవత్సరాల జగనన్న పరిపాలనలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనంత వెంకట్రామిరెడ్డి గారి నాయకత్వంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా, ఎవరు చేయలేనటువంటి విధంగా ఈ నియోజకవర్గంలో పేదవాడు నివసించేటటువంటి ప్రాంతాలు మొదలుకొని అన్ని ప్రాంతాలను దాదాపు మౌలిక సదుపాయాలు కల్పించడానికి పెద్ద ఎత్తున రోడ్లు వేయటం కానీ, కాలనీలలో సిమెంట్ రోడ్లు వేయటం కానీ, డ్రైనేజ్ కాలువలు అయితేనేమి మౌలిక సదుపాయాలను కల్పించినటువంటి ఘనత అనంత వెంకట్రామిరెడ్డి గారిది. అదే సందర్భంలో మొదటి 2 సంవత్సరాల్లో కోవిడ్ వచ్చి తల్లడిల్లిపోతున్నటువంటి ప్రజానీకానికి అండగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఎవరూ బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో కూడా అనంత వెంకట్రామిరెడ్డి గారు కోవిడ్ వారియర్గా నేనున్నాను అంటూ ఒక భరోసా కల్పించి ఒక పక్క అధికారులని, డాక్టర్లని సమన్వయం చేసుకుంటూ ఈ నియోజకవర్గంలో ప్రతి ప్రజానీకానికి గడక ఒక భరోసానిచ్చి కోవిడ్ సెంటర్లలో కూడా తిరిగి ఈరోజు కోవిడ్ని కూడా తరిమి కొట్టేటటువంటి క్రియాశీలక పాత్ర పోషించినటువంటి చరిత్ర అనంత వెంకట్రామిరెడ్డి. అదే కాదు, మొన్నటికి మొన్న వరదలు వచ్చాయి, చూశాం. వరదలు వచ్చినటువంటి ప్రాంతాల్లోనే రేయింబవళ్ళు ఉండి ప్రజలకు అండగా ఉన్నటువంటి పరిస్థితులు చూశాం. ఇంటికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరించినటువంటి సంబంధం చూశాం. గడప గడప కార్యక్రమాలు తిరుగుతూ ఉంటే, అయ్యా ఇప్పటికే ఇన్నిసార్లు వచ్చారన్నా, ఇంతవరకు మా ఇండ్ల కాడ ఎవరు రాలేదు, అనంత వెంకట్రామిరెడ్డి గారు ప్రేమగా ఆత్మీయంగా ఏదైనా సమస్య చెప్తే విని ఆ సమస్య పరిష్కారం కేవలం 24 గంటల్లో కూడా చేసినటువంటి పరిస్థితి అనంత వెంకట్రామిరెడ్డి గారిది. మేము ఉన్నాము అంటూ ఎదురుగా నిలబడి సాదరంగా ఆత్మీయంగా సాదర స్వాగతాలు పలుకుతున్నటువంటి ప్రజానీకానికి అనంత వెంకట్రామిరెడ్డి గారు ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాడు. అనంత వెంకట్రామిరెడ్డి కుటుంబం కూడా ఎప్పుడు కూడా తన స్వార్థం కోసము నలుగురి కోసము పనిచేసి నలుగురి యొక్క అభివృద్ధి కోసం నలుగురి సంతోషం కోసం పాటుపడినటువంటి కుటుంబం అనంత వెంకట్రామిరెడ్డి. అందుకే స్పష్టమైనటువంటి మెజారిటీ ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో భారీ ఎత్తున జరగబోతా ఉంది విజయం. ఇప్పుడు జరిగేటటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. గడప గడప మళ్ళీ తిరుగుతున్నాం. ప్రతి ఇంటిలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా, ప్రతి వ్యాపారస్తుడు కూడా ఈరోజు అనంతపురం నియోజకవర్గం అనేటటువంటిది ప్రశాంతతకు మారుపేరుగా రూపుదిద్దినటువంటి చరిత్ర అనంత వెంకట్రామిరెడ్డి దగ్గర. ఏ ఒక్క వ్యాపారస్తుడు కానీ, ఏ ఒక్క అధికారి కానీ, ఏ ఒక్క ఉద్యోగస్తుడు కానీ, ఏ ఒక్క పేదవాడు కానీ మేము పలానా ఇబ్బంది పడుతున్నామని చెప్పినటువంటి పరిస్థితి లేదు. స్వయంగా అన్ని వర్గాల యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని ధ్యేయంగా పనిచేసినటువంటి ఆత్మసంతృప్తితో పనిచేసినటువంటి చరిత్ర అనంత వెంకట్రామిరెడ్డి. అటువంటి అనంత వెంకట్రామిరెడ్డి గారిని మరొకసారి గెలిపించుకుంటేనే ఇటువంటి అనంతపురం నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఇంత అనతి కాలంలో జరిగినటువంటి అభివృద్ధికి తోడుగా మరింత అభివృద్ధి చేసుకునేటటువంటి అవకాశం వచ్చేటటువంటి 5 ఏళ్లలో ఉంటుంది. మంచిగా ఆలోచిస్తున్నారు. స్పష్టమైనటువంటి ఆలోచనతో ఈరోజు అనంతపురం నియోజకవర్గంలోని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు అనంత యొక్క నాయకత్వాన్ని గౌరవిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినటువంటి సచివాలయ వ్యవస్థ ద్వారా కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్లమెంటు స్థానాలు కావచ్చు, ఎమ్మెల్యే స్థానాలకు గెలిపించుకునేటటువంటిది జగనన్న నాయకత్వం అంటే ఒక భరోసా, జగనన్న నాయకత్వం అంటే ఒక నమ్మకం, ఒక ఆత్మీయత, ఒక ఆత్మీయ పలకరింపు. ఇది నా పార్టీ, పేదవాడి పార్టీ, ఇది మన పార్టీ అని భావించేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు జగనన్న తిరుగుతున్నటువంటి బస్సు యాత్రని బస్సు యాత్ర కాకుండా ఒక విజయోత్సవ ర్యాలీలా ఈరోజు ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చి పెద్ద ఎత్తున ఈరోజు పాల్గొని మేము సైతం సిద్ధంగా ఉన్నాం, 2024లో మరొకసారి ముఖ్యమంత్రిగా జగనన్న చేసుకోవడానికి అని చెప్పి వెలుగెత్తి చాటడానికి ఈరోజు సగర్వంగా ఈరోజు ప్రతి పేదవాడు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టే ఇంత పెద్ద ఎత్తున బస్సు యాత్ర కూడా విజయవంతమైందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. వచ్చేటటువంటి ఈ 20 రోజుల్లో కూడా మేము కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా మా క్యాడర్ని సమాయత్తం చేసి ఎప్పటికప్పుడు ఎక్కడికెక్కడ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యే అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను గెలిపించడానికి ఈ నియోజకవర్గాలు, ఈ జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కమిటీల సభ్యులందరితో కూడా ఇప్పటికే ఒక కార్యాచరణ రూపొందించేసి ఆ కార్యాచరణలో ముందుకు పోతూ ఉన్నాం. అటువంటి కార్యాచరణ స్పష్టంగా మేము అమలు చేసి 2024లో జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకుంటూ ఇక్కడ అనంతపురం శాసనం అనంత వెంకట్రామిరెడ్డి గారు కావచ్చు, ఎంపీ అభ్యర్థిగా శంకరనారాయణ కావచ్చు, ఎమ్మెల్యే జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా గెలిపించడానికి సాయి శక్తుల కృషి చేస్తామనేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ ఆధ్వర్యంలో ఇప్పటికే బస్సు యాత్ర విజయోత్సవ ర్యాలీ నిర్వహిస్తున్నారని, అనంతపురం నగరంలో ఇప్పటి వరకు అభివృద్ధి చేసిన ఘనత అనంత వెంకటరామరెడ్డిదే అని చెప్పి రమేష్ గౌడ్ గారు చెబుతున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.